సుబ్రహ్మణ్యుడు ఎప్పుడైనా మళ్ళీ అవతారం తీసుకున్నాడు అనుకోండి, అది ఎందుకు తీసుకుంటాడో తెలుసా? ఒక్క కారణానికే తీసుకుంటాడు. సనాతన ధర్మ పరిరక్షణ కొరకు తీసుకుంటాడు, ధర్మాన్ని నిలబెట్టడానికి తీసుకుంటాడు, వేద ప్రమాణాన్ని నిలబెట్టడానికి తీసుకుంటాడు తప్ప రాక్షస సంహారాల కోసం తీసుకోడు. రాక్షస సంహారం చేయాలంటే దేవసేనకి అధిపతిగా చేసేస్తాడు. శూరపద్మాదుల్ని సంహరించలా? అవన్నీ పెద్ద విశేషాలు కావు ఆయనకి. జ్ఞానం ఇచ్చేవాడికి రాక్షస సంహారం పెద్ద లెక్క కాదండి, వాటి గురించి చాలా తక్కువ, దాని గురించి చెప్పక్కర్లేదు అసలు. అది ఏదో కథాక్రమంలో ఇదే సుబ్రహ్మణ్య వైభవాన్ని నేను 21 రోజులు చెప్పాను అనుకోండి, అప్పుడు చెప్పచ్చు కాసేపు మధ్యలో ఆయన చేసిన రాక్షస సంహారం, క్రౌంచ పట్టణాన్ని, క్రౌంచాన్ని భేదించడం, ఎందుకు భేదించాడు, ఈ విషయాలన్నీ అప్పుడు చెప్పచ్చు. అంతేగాని 2 రోజులు అన్నప్పుడు సారం చెప్పాలంతే. అంతేగాని వాడు 4 చెంచాలే తింటాడన్నప్పుడు 4 చెంచాలు వాడిని ఓ రోజు నిలబెట్టగలిగేది పెట్టాలి తప్ప 4 చెంచాడే తింటాడు అన్నప్పుడు 4 చెంచాలు పచ్చడి మెతుకులు పెట్టకూడదు వాడికి. కాబట్టి 2 రోజుల ప్రసంగం అన్నప్పుడు సారమే మాట్లాడాలి, అంతేగాని ఎన్నో విషయాలు తీసుకొచ్చి చిన్న చిన్న విషయాలన్నీ చెప్పవలసిన అవసరం ఉండదు అందులో. కాబట్టి సుబ్రహ్మణ్యుడి అవతార స్వీకారము కేవలము వేద పరిరక్షణ కొరకు మాత్రమే, వేరొక దానికి ఉండదు.